అరే, గా చేతుకు గాజులు పెట్టుకుంటే ఏమైంది?
మంచి కలర్లు లేవు.
ఓ పిచ్చిదాన, గాజులు అందానికే కాదు, గాజు రంగును బట్టి రకరకాల అర్థాలున్నాయే.
అబ్బా, ఎరుపు రంగు గాజేసుకుంటే ఏమర్థమో?
ఎరుపు రంగు గాజు శక్తిని, నీలం రంగు గాజు విజ్ఞానాన్ని, ఊద రంగు స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని, పసుపు రంగు సంతోషాన్ని, నారింజ రంగు విజయాన్ని, తెల్ల రంగు ప్రశాంతతను, నల్ల రంగు అధికారాన్ని. ఇట్లా ఒక్కొక్క రంగు గాజు ఒక్కొక్క అర్థాన్ని ఇస్తదే. మొగుణ్ణి వేధించి సాధించి పీర్చి పిప్పి చేసుడు మాత్రం తెలుసు, ఇసొంటివి తెలియదు. ఏస్కపా.
బావా బావా, నీకోటి చెప్పాలే.
ఆ చెప్పు బుజ్జి, ఏంటిది?
నాకు 500-500 రూపాయల కట్టలు ఇన్ని దొరికినాయి.
ఏంది, 500-500 రూపాయల కట్టలు ఇన్ని దొరికినాయా? వామ్మో, సరే గాని ఎన్ని పైసలు ఉన్నాయి లెక్క పెట్టినావా మరి?
ఆ సగం లెక్క పెట్టినా, అప్పుడే మెలకైంది.
చెప్పు, సూపర్ మార్కెట్ లో చాక్లెట్లు రెండు తిన్నావా?
చిన్నదిగా.
లాలీపాపులు రెండు కాదా తిన్నది ఇవాళ? మూడు కాదా?
మూడు కాదమ్మా తల్లి. అన్న కడుపులో ఎలా పడతాయి? రెండు పడతాయి అంతే.
మూడోది ఎందుకు?
అబ్బా, ఈ కాళ్ళన్నీ గుంజుతానే, కొద్దిగా ఒత్తరాదే.
ఏంటిది, కాళ్ళు వత్తన్నా? నేను వత్తా.
ఓ పిచ్చిదాన, భర్త కాళ్ళు భార్య ఒత్తితే ఇంట్లో ధనప్రాప్తి కలుగుతదే.
ఏంటిది, ఎట్లెట్లా?
భర్త కాళ్ళ వేళ్ళ నుండి మోకాళ్ళ వరకు ఉన్న భాగం శనిది. ఆడోళ్ళ చేతి వేళ్ళ నుండి అరిచేయి దాకా ఉన్న భాగం శుక్రుంది. భర్త కాళ్ళు పట్టడం ద్వారా శనిపై శుక్రుని ప్రభావం పడి ఇంట్లో ధనప్రాప్తి కలుగుతదే పిచ్చిదాన. మిడిగుడ్లు పెట్టుకొని మిట్ట మిట్ట ఏం చూస్తావు, ఒత్తు.
My dear students,
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అనురాగ దేవతలారా.
దేవతలు దెయ్యాలు అని నేను అన్నానా?
లైట్ గా ఇంప్రూవైజ్ చేశాను సార్.
అవసరం లేదు. మక్కికి మక్కి దించు, అనువదించు.
అలాగే సార్.
టుడే
ఈ దినం
our college day.
మన కళాశాల దినం.
You know?
మీరు కాదు.
Not no, no.
కాదు కాదు కాదు.
It's not NO no, KNOW no.
ఇది కాకు దీర్ఘమిస్తే కా, దాకమిస్తే దూ కాదు. కాకు నావతిస్తే క్నా, దూకు నావతిస్తే ద్రు, క్నాద్ను.
You are mistaken.
మీరు పప్పులో కాలేశారు.
Shut up.
నోరు మూయండి.
Not them you.
మీరు కాదు నీవు.
Not me you.
నేను కాదు నీవు.
ఎప్పుడు ఆన్లైన్ షాపింగ్ చేస్తావేటి?
మా ఆడవాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేసేది మీ మగవాళ్ళ కోసమేనండి.
మాకుంటారా?
మీకు కొనమండి, మేమే కొనుక్కుంటాం. ఇప్పుడు మీరు నన్ను షాపింగ్ మాల్ తీసుకెళ్లారు అనుకోండి, అక్కడ 10,000 రూపాయల చీర 10,000 పెట్టే కొనాలి. మీరు కొనకపోతే ఊరుకుంటామా? ఊరుకోం. చీర కొనేశారు కదా అని ఇంటికి వచ్చేస్తామా? రాం. మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయాలనిపిస్తుంది. భోజనం చేసిన తర్వాత ఇంటికి వచ్చేస్తామా? రాం. ఏ బీచ్కో పార్కో వెళ్ళాలనిపిస్తుంది. ఏ బీచ్కో పార్కో తిరిగేసాం కదా ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుందా? అనిపించదు. ఓ మంచి సినిమా చూసి ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది. దీని అంతటికి మీకు ఎంత ఖర్చు అవుతుంది? 20,000 ఖర్చు అవుతుంది. ఆ 20,000 పెడితే ఆన్లైన్ లో మా ఆడవాళ్ళకి 4 చీరలు వస్తాయి.
తీసుకోండి. ఏంటిది? Tiffin box.
Box ఇచ్చావు సరేరా, టిఫిన్ ఏది?
లోపల ఉంది సార్. మధ్యాహ్నం పూట ఎక్కువ తింటే నిద్ర వస్తుందండి.
మరి ఇంత తక్కువ తింటే నీరసం వస్తుందేమో సార్.
ఎన్నాళ్ళంటే పని లేక తెగ తినేవారు కానీ ఇప్పుడు పనిలో పెడితే పెద్దగా తినాలనిపించదు.
బాబీ గారు
వచ్చేసాడు. ఏంట్రా?
ఇప్పుడు టిఫిన్ బయటకు వెళ్ళి చేయమంటారా, ఇక్కడే చేయమంటారా?
నా నెత్తి మెచ్చారా, ప్రశాంతంగా టిఫిన్ కూడా తిన్నావా? బయటకెళ్ళు, బయటకెళ్ళు, బయటకెళ్ళి.
కాలేజీకి వెళ్ళదు. పొంగల్కి సెలవులు ఇచ్చేసారా?
పొంగల్కి ఒకటేనా, ఇడ్లీకి వడకివరా?
అరే ఉండమ్మా.
ఈ రోజు కూరే వండలేదే, కాస్త కూర ఇవ్వవే.
నేను కూరేట అనలేదే, నిన్ను అడుగుదామని నేను చూస్తాను.
అదేంటే ఈ రోజు స్పెషల్ వెజ్ బిర్యానీ, గుత్తొంకాయ కూర, పెరుగు చట్నీ అని ఇన్స్టాలో పోస్ట్ పెట్టావు.
అదంతా ఒట్టిదే, నేను సరదాకి పెట్టాను.
మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
రోజు ఉదయం ఎన్నింటికి లేస్తావు నువ్వు?
నేను లేను, వాళ్ళే తన్ని లేపుతారు.